ఎంత దిగజారిపోయి మాట్లాడాడంటే ఇవాళ ఆయన తల్లి మీద కూడా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని మాట్లాడాడు. ఈ మాట్లాడదగ్గ మాటలేనా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి మీద వైఎస్ఆర్ పార్టీ దుష్ప్రచారం చేస్తుందని మాట్లాడతారా? ఈ మధ్య విజయమ్మ గారే బయటకు వచ్చి చెబితే, లెటర్ రాస్తే అది అబద్ధం అని, ఫేక్ అని మీ ఐటీడీపీలో ప్రచారం చేస్తే మళ్ళీ ఆమె వచ్చి వీడియో రిలీజ్ చేశారు కదా. అసలు ఏ రోజైనా సరే ఇవాళ మీరందరూ చాలా గురువింద గింజల్లాగా మాట్లాడుతున్నారు. telugudesam పార్టీ సోషల్ మీడియా ఏ రోజు ఎలా ప్రవర్తించిందో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వ్యక్తిత్వ హసనాలు, మహిళల్ని, కుటుంబ సభ్యుల్ని విడిచిపెట్టకుండా దుర్మార్గంగా చేసినవన్నీ మీరు మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి తట్టుకోగలిగారు అలాంటి ట్రోలింగ్ని. అయినా కాదు, అసలు అందరినీ, ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి నాయకుడిని మార్ఫింగ్లు చేయడం, అబద్ధాల ప్రచారం చేయడం అన్నీ చేసి మళ్ళీ ఈరోజు వచ్చి చాలా చిత్రంగా వైఎస్ఆర్ పార్టీ ఒక దుర్మార్గమైన సోషల్ మీడియా అని ముద్ర వేస్తూ ఉన్నారు. వందలాది మందిని అరెస్ట్ చేస్తున్నారు, ఎఫ్ఐఆర్లు వేస్తున్నారు, కేసులు కడుతున్నారు, రిమాండ్లు పంపిస్తున్నారు. పోలీస్ ఆఫీసర్స్ అయితే నేను ఎప్పుడు చూడలే, వినలేదు కూడా. నిజంగా ఆత్మ పరిశీలన చేసుకోమని రాష్ట్రంలో ప్రతి పోలీస్ అధికారిని కోరుకుంటున్నాను నేను. మీరు ప్రవర్తించే ప్రవర్తనకి అధికారంలో ఉన్న వాళ్ళకి అడుగులకు మడుగులు ఒత్తుతారని విన్నాం కానీ ఇలా వ్యవస్థ మొత్తం దాసోహం అయిపోద్దని మాత్రం చూడలేదు. ఇప్పుడు ట్వీట్ని రీట్వీట్ చేస్తే కూడా కేసులు పెడుతున్నారు. మీకు నిజంగా నిజాయితీ ఉంటే, మొన్న ఎప్పుడో నేను చూశాను chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఒక ప్రకటన, అది ఏ పార్టీలో మహిళల్ని కించపరిచినా విడిచిపెట్టమని. మీ నిజాయితీ కరెక్ట్ అనుకుంటే వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ పార్టీ మహిళా నాయకుల మీద చాలా దుర్మార్గమైన పోస్టింగ్లు పెట్టినాను ఒక్కడన్నా అరెస్ట్ చేసి చూపించండి మీరు.